telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్ల రెండు నెలలు దాటిపోయింది. అంతేకాదు, మాఘమాసం కూడా మొదలవుతుంది. అంటే పెళ్లిళ్ళ సీజన్ ప్రారంభం అయినట్టే లెక్క. అయితే ఇప్పటి వరకు కళ్యాణ లక్ష్మి పథకాన్ని అమలు చేయలేదు. ఈ మాఘమాసంలో జరిగే పెళ్లిళ్ళకైనా కళ్యాణ లక్ష్మి పథకం కింద నగదు చెల్లింపు చేస్తారా అన్న ప్రశ్నకు అవుననే సమాధానం వస్తుంది. త్వరలోనే మున్సిపల్ ఎన్నికలు జరుగుతుండటంతో ప్రధానమైన హామీని నెరవేర్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టు సమాచారం. అయితే కేవలం ఈ పథకం కింద గత ప్రభుత్వంలో ఇచ్చిన లక్ష రూపాయల నగదు మాత్రమే చెల్లించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించి అధికారులు కసరత్తులు మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. ఆరు గ్యారంటీలలో ఒకటైన కళ్యాణ లక్ష్మి కోసం చాలామంది నిరుపేదలు ఇప్పటికీ ఎదురు చూస్తున్నారు. కళ్యాణ లక్ష్మితో పాటు షాదీ ముబారక్ పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. నిధుల కొరత కారణంగానే ఇప్పటి వరకు ఈ పథకాన్ని అమలు చేయలేకపోయిందని సర్కారు చెబుతుంది. ఇక రెండేళ్లు దాటడంతో ఈ మాఘమాసంలో పెళ్లిళ్ళు చేసుకునే నిరుపేదలైన కుటుంబానికి లక్ష రూపాయలను ఈ పథకం కింద చెల్లించనున్నట్లు సమాచారం. అయితే గత ప్రభుత్వం విధించిన నిబంధనలను మాత్రమే ఇప్పుడు కూడా అమలు చేయాలని ఈ ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్టు అధికారిక వర్గాలు వెల్లడించాయి. అవే అర్హతలు. ఈ అర్హతలు ఏమంటే, కళ్యాణ లక్ష్మి పథకం పేరును కళ్యాణమస్తుగా మారుస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాంగ్రెస్ ఎన్నికల ముందు వాగ్దానం ఇచ్చినట్లుగా తులం బంగారం ఇవ్వాలంటే సాధ్యం కాదని, అయితే లక్ష రూపాయలు గత ప్రభుత్వం ఇచ్చినట్లే ఇవ్వాలా, లేకుంటే మరో పాతిక వేలు అదనంగా కలిపి ఇవ్వాలా అన్నదానిపై ముఖ్యమంత్రి విదేశీ పర్యటన నుంచి వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. మాఘమాసం ఫిబ్రవరి నెల నుంచి మొదలవుతుండటంతో అప్పటి నుంచి పెళ్లిళ్ళు చేసుకున్న వారికి మాత్రమే ఈ పథకం వర్తించేలా నిబంధనలను రూపొందిస్తున్నారు. అంతే తప్ప గతంలో పెళ్లిళ్ళు చేసుకున్న వారికి ఈ పథకం వర్తించకపోవచ్చు. అయితే దీనిపై ఇంకా ప్రభుత్వం నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మీరు ఇచ్చే మంచి చిన్న సపోర్ట్ వల్లనే నేను మరిన్ని వీడియోలు మంచి చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వారికి కూడా నా కృతజ్ఞతలు తెలుపుతూ మళ్ళీ మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe for more updates, for interesting updates.
Subscribe.
Please do subscribe.